హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వెజిటేబుల్ ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా హెల్తీగా ఉంటుందండి. ఈ రెసిపీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అందులో కొద్దిగా ఆవాలు వేసుకొని అవి చిటపటమన్నాక జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా sweet corn, half cup green peas వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని బాగా ఫ్రై చేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత రెండున్నర కప్పులు వాటర్ వేసుకోండి. ఒక కప్పు బాంబే రవ్వకి రెండు కప్పు రెండున్నర కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాంబే రవ్వ వేసుకొని బాగా కలుపుకోండి. బాంబే రవ్వ వేస్తున్నప్పుడు ఫాస్ట్గా కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు దానిపైన కొత్తిమీర వేసి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే వెజిటేబుల్ ఉప్మా రెడీ అయిపోతుంది. దీన్ని పికిల్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.